అబ్బా ఎండలు మండిపోతున్నాయి ఇష్ అబ్బా బేబీ నేను వచ్చేసాను కాసిన మంచినీళ్ళు తీసుకురా అమ్మయ్యా హా రామా ఆఫీసులో ఉద్యోగం చేసి ఇలా అలసిపోయి కూర్చుండటమేనా ఇంకేం చెయ్యరా ఇంకేం చెయ్యాలి నెలకు సరిపడి జీతం వస్తుంది కదా హ్యాపీగా ఉండొచ్చు కదా ఎదురుంటాయన హోటల్ బిజినెస్ చేసి లక్షలు పక్కింటాయన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసి కోట్లు సంపాదిస్తున్నారు వాళ్ళ గోళ మనకి ఎందుకే మనం కూడా ఏదో ఒకటి చేసి కోట్లు సంపాదించాలి ఇలా బతకడం నాకు ఇష్టం లేదు

హలో బాబా గారు బాబా మాట్లాడుతున్నాను చెప్పండి మీ నంబరు మా అన్నయ్య గారు ఇచ్చారండి మేమేం చేసినా మాకు కలిసి రావట్లేదండి ఆర్థికంగా మేము ఇంకా వెనుకబడే ఉన్నాము మా చుట్టుపక్కల వాళ్ళు ఎంతో ఎదిగిపోతున్నారు మా బంధువులు అందరూ మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారండి బలపడాలి గొప్పగా ఎదగాలంటే మేమేం చేయాలండి దానికి ఏమైనా అంతే కదా ఏం ప్రాబ్లం లేదు కాకపోతే మీరు ముందుగా మాకు ఒక పదివేలు ఫీజు రూపంలో చెల్లించాలి సరే ఇప్పుడే ఆగమ్మ మీరు ఫీజు చెల్లించిన వెంటనే ఆ పూజా విధానాన్ని మీ ఫోన్ లోని వాట్సాప్ కి పంపించడం జరుగుతుంది ఆ ప్రకారం ఆ పూజా విధానాన్ని మీరు శ్రద్ధగా పాటించినట్లయితే మీ ఇంట్లో డబ్బులే డబ్బులు అలాగే అండి ఇప్పుడే పంపిస్తున్నా అమౌంట్ పంపమ్మా అలాగే వివరాలు వచ్చేసాయి మొదటి చిట్కా తూర్పు వైపు కూర్చొని ఉత్తరం వైపు ముఖం పెట్టి ఈ లక్ష్మీ మంత్రాన్ని గంటల పాటు జపించాలి అప్పుడు లక్ష్మీదేవి కరుణిస్తుంది అవును ఇది నేనెందుకు చేయాలి మా ఆయనతో చేపిస్తే ఎలా ఉంటుంది ఐడియా వస్తున్నా రండి ఏమిటే అర్జెంట్ గా పిలిచావు మాయదారి పోపు పోతే పోయిందిలేండి లక్షలు కోట్లు వస్తుంటే ఈ మాయదారిపోపుతో మనకేంటి ఇలా రండి ఇలా కూర్చోండి కంగారు కదా తీయండి తూర్పు వైపు కూర్చొని ఉత్తరం వైపు మొహం పెట్టి ఆరు గంటల సేపు లక్ష్మీ మంత్రాన్ని జపించండి అప్పుడు మన ఇంట్లో కరక వర్షమే కరక వర్షము అవన్నీ ఎవరు చెప్పారే మరి బాబా గారు చెప్పారండి సరే లక్ష్మీదేవి మంత్రం ఏంటి ఏమీ లేదండి సింపుల్ ఓం శ్రీలక్ష్మి ఓం శ్రీలక్ష్మి ఓం శ్రీలక్ష్మి ఓం శ్రీలక్ష్మి అని మీరు ఆరు గంటల పాటు జపించాలి నేను అలా సోఫాలో కూర్చొని చూస్తూ ఉంటాను సరే తప్పుతుందా అవతల పోపు అబ్బా మీరు ఇక్కడ తోపు మీరు ఇక్కడ కూర్చోండి ఆ పోపు సంగతి నేను చూసుకుంటా ఇదిగోండి జపమాల ఇది పట్టుకొని మీరు మంత్రం చేపించండి నేను వెళ్ళి అలా సోఫాలో కూర్చుంటా సరేనా ఓం శ్రీలక్ష్మి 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 ఓం శ్రీ లక్ష్మి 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 అయ్యయ్యో అయ్యయ్యో ఏమైందండి లేవండి లేవండి ఏమండి లేవండి ఆ అయ్యో ఏంటండి అలా పడిపోయారు ఏమండి అబ్బయ్యా ఆరు గంటలైపోయింది లక్ష్మీదేవి కరణించింది ఏంటండి మెడ అలా ఉంది గంటలే మెడ పట్టేసింది ఉండండి ఉండండి ఒక్క నిమిషం అలాగే ఉండండి అయింది ఇంకో చూడు నీ దన్నం పెడతాను ఇంకెప్పుడు అలాంటివి చేయించకే ఊరుకోండి మనకు డబ్బులు వచ్చేటప్పుడు ఈ మాత్రం చేయలేరా ఏంటి ఆరు గంటలు అయిపోయిందే ఇంకా లక్ష్మీదేవి ఎక్కడా డబ్బులు అమ్మా ఏ పక్క నుంచి పంపిస్తావమ్మా అమ్మా అమ్మా పూజలో ఎక్కడైనా లోపం జరిగిందేమో మొదటి చిట్కా పాటించామండి అయినా డబ్బులు రాలేదు అవునా అయితే మీరు చేసిన పూజా విధానంలోనే ఏదో లోపం జరిగి ఉండొచ్చు అయినా ప్రాబ్లం లేదు మీరేం బాధపడకండి ఇంకొక చెట్టుగా పంపిస్తా మీరు వెంటనే నాకు ఒక పదివేలు అమౌంట్ పంపించినట్లయితే ఇంకొక చెట్టుగా పంపించేస్తా అలాగే ఇప్పుడే పంపించమ్మ ఓం శ్రీ నమయో ఏమండి వస్తున్నా ఇలా రండి అర్జెంట్ గా మరేం లేదండి మొదటి చిట్కాలో ఏదో లోపం జరిగిందట అందుకని బాబా గారు రెండో చిట్కా పంపించారు ఏమిటి మళ్ళీ పది వేలు పంపించకపోతే చిట్కా పంపిస్తారా ఏంటి ఆహా సరే ఏమిటది మరేం లేదండి రెండో చిట్కా పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా కటిక ఉపవాసం చేయాలంట ఆరు గంటల పాటు చేస్తే అప్పుడు కనక వర్షం కురుస్తుందట నాతో కటిగా ఉపవాసం చేయిస్తూ తనేమో ఎదురుగా గారెలు బూరెలు పూరీలు పెట్టుకొని తగ్గ తింటుంది నా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి ఓపిక చచ్చింది ఓం శ్రీ లక్ష్మి అయ్యయ్యో ఏమైందండి ఏమండి ఎయిట్ క్లాస్ ఆ అమ్మయ్యా ఆరు గంటలైంది ఏమండి అయిపోయింది లేవండి లేవండి అయిపోయిందిలే మెల్లిగా లేవండి నేను ఇంకా బతికే ఉన్నానా అమ్మాయ్యా చూడండి ఆరు గంటలు వ్రతం చేశారు పూర్తయినట్లే అబ్బా థ్యాంక్స్ అండి మా ఆయనతో కటిక దీక్ష చేయించామండి మీరు ఎండో చిట్కా కూడా పాటించామండి ఆయన డబ్బులు రాలేదండి బాబా గారు చూడమ్మా నువ్వు అన్ని చోట్ల వెతికావా అన్ని చోట్ల వెతికాను బెడ్రూమ్ లో వెతికాను బాత్రూమ్ లో వెతికాను కిచెన్ లో వెతికాను హాల్ లో వెతికాను బాల్కనీ లో కూడా వెతికాను అయినా డబ్బులు కురవలేదండి అయితే ఎక్కడో లోపం జరిగింది ఏం పర్వాలేదు డోంట్ వర్రీ మీరొక్క పదివేలు పంపించినట్లయితే ఆ మూడో సీట్ కా పంపించేస్తాను ఏమ్మా ఏమంటావ్ అలాగే స్వామి తప్పకుండా పంపిస్తాను నా మొహం నిండా సున్నం బొట్లు పెడుతోంది ఎందుకో ఏమిటే మొహం నిండా బుట్లు పెట్టావు ఇప్పుడు నేనేం చేయాలి మరేం లేదండి ఒంటికాల మీద నిలబడి ఆరు గంటలు ధ్యానం చేయాలి ఏమిటి ఒంటికాల మీదే పోసి నీ అసాధ్యం కోలా నాకు అసలే కాళ్ళమే ఏమైనా కానివ్వండి మీరు చెయ్యాల్సిందే మన ఇంట్లో కరక వర్షం కురవాల్సిందే తప్పదా తప్పదు పెట్టండి ఇదిగో చెప్పమాలా కాళ్ళు కింద పెట్టారో కాళ్ళు విరగొట్టేస్తా నేను అక్కడి నుంచి కూర్చొని చూస్తా బామ్మ కాళ్ళు కింద పెడితే కాళ్ళు విరగొడుతుంది దీని వ్రతాలు ఏంటో గాని నా చావుకు వచ్చింది అది అలాగే నిలబడండి ఎవరు వచ్చినట్టున్నారు చూస్తాను రండి అన్నయ్యా సారీ సెల్లమ్మ ఏమైంది అన్నయ్యా అదే అదే ఆ మణి బాబాని అరెస్ట్ చేశారు ఆయన దొంగ బాబా అట ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి తప్పుడు సలహాలు ఇస్తున్నాడని పోలీసులు వలపన్ని ఆయన్ని అరెస్ట్ చేశారమ్మా మరికి ఇప్పుడు దిక్కెవరన్నయ్య మరి ఏం చేద్దాం నేను చెప్పినా నమ్మవు కదే చూర్పు తిరిగి దండం పెట్టు పాపిస్తుంద నాకు నరకం చూపించావు కదే డబ్బులు ఎవరికి ఊరికే రావు అబ్బా మీరు ఊరుకోండి ఇప్పుడు ఏంటి చేయాలి అమ్మే చలాయ్ ఒకసారి ఇటురా ఇదిగో డబ్బులు పోయాయని నువ్వేమీ బాధపడకమ్మా విజయవాడలో కొత్త బాబా వచ్చాడట ఆయన చెప్పు నువ్వు అన్ని గెలుతున్నాయట ఇదిగో నెంబర్ కూడా తీసుకొచ్చాను అవునా అన్నయ్య నిజమా పోనీ లే అన్నయ్య లాస్ అయినా కొత్త బాబా వల్ల మనకు లక్ష రూపాయలు వస్తే సరిపోతుంది ఇదిగో చల్లాయి నీ వాట్సాప్ కు ఆయన నంబర్ పంపించాను చూసుకో జరపీ మాట్లాడు నీకు వస్తానమ్మా విజయవాడలో కొత్త ఈ జన్మకు వీళ్ళు బాగుపడరు మోసం చేసే వీళ్ళు పుడుతూనే ఉంటారు వీళ్ళు మాత్రం మోసపోతూనే ఉంటారు కర్మరా బాబు